తెలంగాణ ప్రజలకు, తెలుగు ప్రజలకు, రిటైర్డ్ అయినటువంటి ఉద్యోగులందరూ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా కొండారెడ్డిపల్లి కొండయ్య సార్ ఈరోజు అంటే ఈ తారీఖు మారినాక ఈరోజు మధ్యరాత్రి పన్నెండు గంటల పది నిమిషాలకు ఆయన స్వర్గవాస్తులైనారు. ఆయనకు, ఆయన కుటుంబానికి భగవంతుడు వాళ్ళకి శాంతి కలిగియాలని కోరుకుంటున్నాను. ఈరోజు అనేకులకు విద్యాబుద్ధులు నేర్పి చాలామందిని తమ జీవితాలలో పాస్ కావడానికి, తమ జీవితాలలో వాళ్ళందరూ కూడా మరి ఉత్తీర్ణులు కావడానికి మరి సార్ ఎంతగానో కష్టపడ్డాడు. కానీ దురదృష్టం ఏంటంటే ఈరోజు మరి ఆ సార్ ఆ సార్ను జీవితంలో ఫెయిల్ చేసిండ్రు. కొండారెడ్డిపల్లి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సొంత ఊరు అది. ఈరోజు ఆ ఒక్క ఆయనకు కూడా బహుశా ఆయనకు ఆయన ఆయన స్నేహితుల పిల్లలకు ఎవరికో సార్ వాళ్ళకు కూడా విద్యాబుద్ధులు చెప్పే ఉంటాడు. మరి ఆయన గురించి నేను ఫస్ట్ రిటైర్మెంట్ అయిన వ్యక్తుల గురించి కొంతమంది వార్తలు చదివేటప్పుడు వాళ్ళ గురించి చెప్పేటప్పుడు అందులో ఈ సార్ పేపర్ కటింగ్ కూడా నాకు వచ్చింది. సార్ గురించి కూడా నేను చెప్పడం జరిగింది. కరెక్ట్గా ఇవాళకి ఐదో రోజు అంటే నేను ఎన్హెచ్ఆర్సీలో కేసు వేసిన రోజే సార్ నేను ఆ రోజు సార్ యొక్క ఈ న్యూస్ పేపర్ ఆంధ్రప్రభలో వచ్చిన న్యూస్ పేపర్ నేను చదవడం జరిగింది. మరి దానికి వారు స్పందించంట ఇవాళ అంత్యక్రియలకే పైసలు ఇచ్చిందంట. అంటే అంత్యక్రియల పైసలు బతుకున్నప్పుడు పనికిరాని పైసలు అంత్యక్రియల కోసం వాళ్ళు ఇవ్వకుంటే ఎవరైనా వేస్తారు, ఎవరైనా చేస్తారు. కానీ ప్రభుత్వం వచ్చి ఈరోజు ఇచ్చిందంట. ఆయన ఏదైతే డౌట్ తిన్నాడో నాకు ఈరోజు ఒక సారు మార్నింగ్ ఫోన్ చేసిండు. మార్నింగ్ ఫోన్ చేసినప్పుడు ఆ ఫోన్ జర నాకు ఇబ్బంది అయింది, కట్ అయింది అది ఎందుకో. కానీ ఆ సారు చివరి మాటలు, ఆ సారు ఆ సారు కలిసినప్పుడు నేను బతుకున్న రోజు నా పైసలు వస్తాయో రావో అని చెప్పి ఆ సారుతోని చివరి మాటలు మాట్లాడిన మాటలను నాకు సారు పోస్ట్ చేయడం జరిగింది, నాకు పంపించడం జరిగింది. మరి అదే తీరుగా ఈరోజు సేమ్ సేమ్ అదే తీరుగా ఈరోజు ఈ విషయం జరుగుతూ ఉంది. ఒకసారి మరి సార్ లాస్ట్ ఇది ఆంధ్రప్రభలో వచ్చిన స్టోరీ, వేరే పేపర్లో లెక్క వస్తలేదు.
విద్యార్థులకు ఇరవై ఐదు సంవత్సరాలు విద్యాబుద్ధులు నేర్పాను. అంటే వాళ్ళందరూ కూడా లైఫ్లో సక్సెస్ కానికి, పాస్ కానికి నేను వాళ్ళ విద్యాబుద్ధులు నేర్పాను. సీఎం సీఎం గారు నా ఆరోగ్యం విషమించింది, ఇప్పుడో అప్పుడో చనిపో చనిపోతానో నాకు తెలియదు. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటే బకాయిలు అందించండి. విశ్రాంత ఉపాధ్యాయుడు కుడు కుదుముల కొండారెడ్డి గారు, కొండయ్య గారు, కొండయ్య గారు సార్ పేరు. ఉపాధ్యాయుడు కావాలన్న బలమైన కోరికతో కష్టపడి చదివి ఉద్యోగం సాధించి ఇరవై ఐదు సంవత్సరాలు విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి ప్రభుత్వానికి సేవలు అందించి అందించి విశ్రాంత ఉపాధ్యాయుడిగా ప్రభుత్వం నేటికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ బకాయిలు చెల్లించలేదు. నేను అనారోగ్య స్థితిలో ఉన్నాను, ఎప్పుడు చనిపోతానో తెలియదు. నా ఆరోగ్యం విషమించింది. కడసారైనా నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ చూసే భాగ్యం కలిగించండి మహాప్రభు అంటూ సీఎం రేవంత్ రెడ్డిని వేడుకుంటున్న విశ్రాంత ఉపాధ్యాయుడు కుడుముల కొండయ్య. వివరాల్లోకి వెళ్తే గండేడ్ మండలం కొండారెడ్డిపల్లి గ్రామానికి చెందిన కుడుమ, అంటే రేవంత్ రెడ్డి సొంత ఊరు, సొంత ఊరు కుడుముల. తెలియక ఓకే కుడుముల కొండయ్య ఊపిరితిత్తులకు సంబంధించిన సమస్యతో బాధపడుతూ హాస్పిటల్లో హాస్పిటల్కి వెళ్ళా వెళ్ళాగా ఈ హెచ్ఎస్కు వర్తించలేదు, అంటే ఆయనకు కార్డు పని పనిచేయలేదని. దీంతో ఏం చేయాలో ఏం చేయాలో తెలియక ఇంట్లో పడి దిక్కుతోచని స్థితిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్న ఉపాధ్యాయుడు ఒక సంవత్సరం నుంచి అప్పులు చేసి హాస్పిటల్ ఖర్చు చేశాను. నా దగ్గర ఒక్క రూపాయి ఒక్క రూపాయి కూడా లేదు, ఖర్చు చేసిన ఒక్క రూపాయి కూడా లేదు. నేను చనిపోయే స్థితిలో ఉన్నాను వా ఉన్నాను. నా రిటైర్మెంట్ బెనిఫిట్స్ అందించండి, నా ఆరోగ్య ఖర్చులకు భరిస్తాను అంటూ లబోదిబోమంటూ గుండెలు బాదుకుంటూ కన్నీరు పెడుతున్నారు. గత వారం నుంచి కొండయ్య ఆరోగ్యం విషమించింది. ఆక్సిజన్ సపోర్ట్తో ప్రస్తుతం తన దీనస్థితిలో ఉండటం చేత కుటుంబ సభ్యులు ఆయన ఆరోగ్యం పట్ల ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి కొండయ్యకి రావాల్సిన డబ్బులు వెంటనే విడుదల చేయాలని, ఆ డబ్బులతో ఆయన ఆరోగ్యాన్ని కాపాడుకుంటామని, ఆ కుటుంబానికి ఆ డబ్బు చేదోడు వాదోడుగా ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డిని కోరుకుంటున్న కుటుంబ సభ్యులు. ఇది ఎక్కడనో ఆదిలాబాదో లేకుంటే ఏదో మారుమూల జిల్లానో కాదు, ఎక్కడికెలో దూరం దూరంకి వెళ్ళి రాసిన ఉత్తరం కాదు. ఈరోజు బాజాప్తా సీఎం రేవంత్ రెడ్డి గారి సొంత గ్రామంలో గ్రామస్తుడైనటువంటి ఒక టీచర్ పడే బాధ, ఆయన వేదన. మరి ఈరోజు ఇది ప్రభుత్వ పెద్దలకు ఎందుకు అర్థమైతలేదు? ఇది ప్రభుత్వ పెద్దలు ఎందుకు చూసి చూడనట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు? ఇది ఎంతవరకు కరెక్ట్ అని వాళ్ళు అనుకుంటున్నారు? ఇది ఒక ఒక టీచర్ యొక్క మరణ వాంగ్మూలం కాదా? ఒక విశ్రాంత ఉద్యోగి ఉపాధ్యాయుని యొక్క మరణ వాంగ్మూలం కాదా ఇది? ఈయన ఎంతోమంది విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి వాళ్ళ జీవితాలను పాస్ చేసినటువంటి వ్యక్తులు. ఈరోజు చివరి దశలో వైద్యానికి కూడా రూపాయి లేక ఆయన మరణ పడకపైన మరణ పడకపైన ఈరోజు మరణ వాంగ్మూలం ఇచ్చిండు, నేను చనిపోయే ముందే నా డబ్బులు ఇవ్వాలని. ఇది ప్రెస్కి వచ్చింది, పేపర్కి వచ్చింది. ఇటువంటి రాని కథలు ఎన్ని ఉన్నాయో. అవసరం లేదు కొంతమంది అవినీతి పరులకు, అవినీతి అధికారులు చాలామంది ఉన్నారు, వాళ్ళకు అవసరం లేదు. వాళ్ళకి లక్ష రూపాయల జీతం ఉన్నా కానీ ఇరవై కోట్ల విల్లాలలో ఉండే అధికారులు ఉన్నారు. ఈరోజు వాళ్ళు వాళ్ళ జీతాలు యాభై వేలు అరవై వేలు అయినా కానీ ఈరోజు కోట్లలో వాళ్ళ నివాసాలు ఉన్నాయి. ఒక్కొక్కళ్ళకి నాలుగు నాలుగు నలభై ఐదు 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 ఉన్నాయి. కానీ ఇప్పుడు కేవలం జీతం పైన ఆధారపడి వాళ్ళ నీతిమంతమైన వాళ్ళ జీవితంలో వాళ్ళు నిజాయితీగా పనిచేస్తే ఈరోజు వాళ్లకు వచ్చినటువంటి సావు ఇది. ఇసు ఇటువంటి జీవితాలు ఇటువంటి రిపీట్ కాకుండా ప్రభుత్వం చూసుకో చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన హండ్రెడ్ పర్సెంట్ ఉంది. నేను ఆల్రెడీ ఇంతకుముందు నేను ఒకటి స్టేట్మెంట్ ఈ సార్తో సహా కొండయ్య సార్ స్టేట్మెంట్, ఇంకొక టీచర్ స్టేట్మెంట్ కూడా నేను కరీంనగర్ సంబంధించిన స్టేట్మెంట్ కూడా చదివిన. ఈ వయసులో ఆయన ఏమన్నారంటే, ఈ వయసులో నేను ఉద్యమాలు చేయలేను, ఈ వయసులో నేను ధర్నాలు చేయలేను, రాస్తారోకో చేయలేను. ఇంకో ఈ సార్ది వీళ్ళిద్దరు ఒకటి సార్ సారు ఈ సార్ది కూడా అదే స్టోరీ. ఈ విధంగా నాకు చాలామంది వస్తున్నాయి. కానీ ఇది జ చనిపోయిన రోజు ఇద్దరి ఒకటే రోజు సైన కాబట్టి నేను మాటి మాటికి ఇది గుర్తు చేయాల్సి వస్తుంది. కాబట్టి నేను సోమవారం రోజున, సోమవారం కానీ మంగళవారం రోజు కానీ కొండయ్య సార్ది సంస్మరణ సభ పెడుతున్నా. అది పెద్దగా హుందాగా పెద్దగా రాదు, అందులో సార్ ఫోటో ఉంటుంది. సార్ ఫోటో ఒక పెద్ద ఫోటో చేపిస్తాం ఖచ్చితంగా. ఎందుకంటే ఇది కొండయ్య సార్ లాంటి సబ్జెక్ట్స్ ఇంకా రిపీట్ కావద్దు. అసోంటి నేను మాటి మాటికి ఎందుకు మాట్లాడుతూ మాటి మాటికి ఎందుకు మిమ్మల్ని మేల్కొల్పే ప్రయత్నం చేస్తున్నానంటే, ఈరోజు నిరు నిరుత్సాహానికి మీరు గురి కావద్దని, నిరుత్సాహపడద్దని ఈరోజు నేను మాటి మాటికి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తున్నా. నేను వన్ డే మ్యాచ్ ఆడేటోని కాదు, ఇది టెస్ట్ మ్యాచ్. ఇది ఇది మీ మీ కష్టార్జితం మీ చేతికి వచ్చేంత వరకు నేను అనుకుంటున్నా, నేను అది అత్యాశ కావచ్చు. ఒకవేళ కొండయ్య సార్ డబ్బులు వస్తే ఆ డబ్బులు చూడగానే అసలు వైద్యం అందకుండానైనా మంచిగా అయ్యేటోడు కావచ్చు. ఎందుకంటే ఇన్ని రోజులు కష్టపడి రూపాయి రూపాయి సంపాదించుకున్న నా కష్టార్జితం మొత్తం ప్రభుత్వం ఎత్తుకపోతుందా అనే భయం ఈరోజు ఆయన లోపల కూర్చున్నది. ఎందుకంటే కొండా కొండారెడ్డి పెళ్లికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి, వాళ్ళ సీఎం ఎస్సంటోడో ఆయనకు బాగా తెలుసు కాబట్టి అవి రావని ఆయన ముందే అనుకున్నాడో ఏందో. మనం అక్కడ బోలే మనం చూడలే. ఇప్పుడు ఈ మధ్యలో ఆయన చూస్తున్నాం, ఎంపీ అయినాక ఇదైనాక ఆయన కథలు చూస్తున్నాం, కానీ ఆయనకు ఎప్పుడో తెలుసు. ఇక గత ముఖ్యమంత్రి అయితే ఏకంగా ఈ పైసలన్నీ నా మీద పడితే నేనెందుకు ఇవ్వాలని ఒక మూడేళ్ళు పెంచి పడేస్తే తర్వాత వాళ్ళు అటు ఇది ఇటు ఎటైతే అటు కానీ అని చెప్పేసి రిటైర్మెంట్ వయసు పెంచి ఆ పైసలు తప్పించుకున్నాడు. కాబట్టి అందరికీ దొంగ తెలివితేటలు వీళ్ళందరికీ ఉన్నాయి. ఇక్కడ ఈరోజు లేకపోవడం వల్ల ఇక్కడ దగ్గరకు వచ్చింది. ఖచ్చితంగా చట్టపరంగా మనం ఏం చేయగలుగుతాం అనేది చూద్దాం. ఈ ఇది ఇది ప్రభుత్వం నిజంగా ఇది వాళ్ళకి నిజంగా మానవత్వం అని ఉంటే కొంచెమన్నా లోపల మనిషి నేను మనిషిని అని వాళ్ళకి ఇక్కడ అనిపిస్తే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కానీ, లేకుంటే ఉప ముఖ్యమంత్రి ఫైనాన్స్ మినిస్టర్ అయిన భట్టి విక్రమార్క గాని కానీ రిటైర్డ్ అయ్యి రిటైర్డ్ అయ్యి పైరవి చేసుకొని మళ్ళా సర్వీస్లో ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ రామకృష్ణారావు గారు కానీ వీళ్ళ కొద్దిగైన మానవత్వం అనేది వాళ్ళ హృదయంలో ఉంటే, ఇంకా మనిషి అనే నమ్మకం వాళ్ళకు ఉంటే వీళ్ళు వెంటనే ఈరోజు ఇప్పుడు కనీసం ఇప్పటి వరకు ఉన్న వారు రిటైర్ అయినటువంటి అందరి డబ్బులు వెంటనే చెల్లించాలి. ఖచ్చితంగా మీరు ఇది దీనికి స్పందించి ఈ కొండయ్య సారి యొక్క మరణానికి స్పందించి ఇటువంటి ఇంకోసారి మేము రాకుండా చేస్తామని చెప్పి ఇవ్వండి. లేకుంటే మీరు ఒక ప్రోగ్రాం పెట్టుకోండి. ఈ పది పదిహేను వేల పదివేల ఐదు వందల మంది ఉన్నారు, వాళ్ళందరినీ పిలవండి, ఎల్బీ స్టేడియంలో ప్రోగ్రాం పెట్టండి, వాళ్ళ చెక్కులు ఇవ్వండి. అక్కడ మీకు ఒక పేరు వస్తుంది పెద్ద, మీరే ఇచ్చినట్టు. అట్లా కూడా మాకు హ్యాపీ, ఏమి ఇబ్బంది లేదు, తీసుకుంటాం. వేదిక మీదకి వచ్చి మా కష్టార్జితం పైసలు కదా, దాన ధర్మాలు తీసుకుంటేనేమో సిగ్గుపడాలి, కష్టపడ్డ పైసలు కాదు మీరు తీసుకోండి, మీకు ఒక ప్రోగ్రామ్ అవుతుంది, గొప్పగా అందరిని మెచ్చుకుంటారు. అపాయింట్మెంట్ లెటర్స్ ఇస్తుండ్రు కదా, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా మీరే ఇవ్వండి, రిటైర్మెంట్స్ బకాయిలు కూడా మీ చేతితోనే ఇవ్వండి ఒక ప్రోగ్రామ్ పెట్టి. ఈ మరణ వాంగ్మూలం ఊరికే పోవద్దు, ఈ మరణ వాంగ్మూలంతో మేము గుర్తు చేస్తూనే ఉంటాం. ఖచ్చితంగా ఇది కొండయ్య గారి ఆశయం కోసం కొట్లాడుతాం. ఇటువంటి ఇంకా ఎంతమంది ఉన్నారో వాళ్ళని కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఇప్పటి వరకు ఈ వాళ్ళకి రావాల్సిన ఈ బకాయిల కోసం ఎన్ని రోజులు ఆ గుండెలు వేసి చూసినాయో వాటిని కూడా చూస్తాం.
ఖచ్చితంగా మీరందరు ఎవ్వరు కూడా ఈరోజు నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. We stand with you, will fight for you. Me rights మీకు వచ్చేంత వరకు, మీ హక్కు మీ గుప్పిట్లో చేరేంత వరకు ఉద్యమం కొనసాగుతుంది. పోరాడితే పోయేది లేదు బానిస సంఖ్యలు తప్ప. జై తెలంగాణ, అమరవీరులకు జోహార్.